ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో ప్రపంచ బ్యాంకు నిధులతో నలభై కోట్ల రూపాయలతో వేసిన సాగర్ పైప్ లైన్లను అక్రమంగా లారీలో తరలిస్తున్న కాంట్రాక్టర్. విషయం తెలుసుకున్న ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అక్రమంగా తరలిస్తున్న పైప్ లైన్లను వైసీపీ నేతలతో కలిసి అడ్డుకున్నారు. గతంలో తాగునీటి సరఫరా కోసం త్రిపురాంతకం మండలం నడిగడ్డ సమ్మర్ స్టోరేజ్ నుండి ఎర్రగొండపాలెంకు పైప్ లైన్ వేశారు. మరమ్మతులకు గురై వాటి స్థానంలో కొత్తవి నిర్మించాలని కాంట్రాక్టర్ వాటిని యంత్రాలతో తొలగించి లారీలు తరలిస్తూ ఉండగా ఎమ్మెల్యే చంద్రశేఖర్ అడ్డుకున్నారు. టీడీపీ కూటమి నాయకులు వేరే చోట కాంట్రాక్టర్ తెచ్చుకొని వాటి స్థానంలో ఈ పైప్ లైన్ వాడుకోవాలని దోపిడీకి పాల్పడుతున్నాడని ఎమ్మెల్యే చంద్రశేఖర్ మండిపడ్డారు.
గుక్కెడు నీళ్లు లేక గొంతెండేటటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి దుర్మార్గాలకి పరాకాష్ట ఈ పైప్ లైన్ తవ్వకం. దాదాపు ఒక్కొక్క పైపు నలభై ఐదు వేల రూపాయలకు సంబంధించినటువంటి పైపు. గతంలో ఎప్పుడో ఇక్కడ నీటికి ఎద్దడిని తగ్గించటం కోసం పైప్ లైన్ ఏర్పాటు చేసి చందవరం నుంచి ఎర్రగొండపాలెం టౌన్కి పైప్ లైన్ ఏర్పాటు చేస్తే ఈ తెలుగుదేశం ముఠా నాయకులు, దొంగల ముఠా నాయకులు ఆల్రెడీ రెండు కిలోమీటర్లు తవ్వేసి మొన్న రీసెంట్గా తొలగించేశారు. పైపులు ఇక్కడి నుంచి తరలించేశారు. ఏదో వేరే చోట కాంట్రాక్టును కొట్టేసి అక్కడ ఈ పైపును కొనివేయాలి అంటే ఖర్చు అవుతుందని ఆ డబ్బుని తగ్గించుకోవడం కోసం అధికారులతో కుమ్మక్కై చిన్న స్థాయి కింద ఉన్నటువంటి ఏఈ ఆర్డబ్ల్యూఎస్ దగ్గర నుంచి పై స్థాయి నాయకుల వరకు, అధికారుల వరకు కొల్యూడై ఇక్కడ అడ్డగోలుగా పైప్ లైన్ని తవ్వివేసి ఇక్కడి నుంచి పైపులు తరలించేసి వేరే నియోజకవర్గానికి తీసుకెళ్తుంటే ఇక్కడున్న తెలుగుదేశం నాయకుడు ఇన్ఛార్జ్ డబ్బు దండుకోవడానికి చూపించేటటువంటి చొరవ ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి కష్టాల మీద మాట్లాడడానికి కూడా అతనికి నోరు రాదు. ఈరోజు నీళ్ల ఎద్దడి ఎంత పెద్దగా ఎక్కువగా ఈ ఎర్రగొండపాలెంలో ఉందో ఐక్యరాజ్య సమితి లాంటి పెద్ద పెద్ద ప్రపంచ సంస్థలకే తెలుసు. అత్యంత డ్రాట్ ఏరియా, అత్యంత నీటి ఎద్దడి కలిగినటువంటి ప్రాంతం ఎర్రగొండపాలెం. కొత్తగా ఇక్కడికి ప్రాజెక్టులు తీసుకొచ్చి నీళ్లు అందించాల్సినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడున్న పైప్ లైన్ని తవ్వి అక్రమంగా దాదాపు ఆరు ఫీట్లు లోతుకి జేసీబీలు పెట్టి తవ్వి ఆ పైపుల్ని క్రేన్లు పెట్టి తొలగిస్తా ఉంటే అధికారులతో మాట్లాడితే దొంగతనం అవుతున్నాయి పైపులు, అందుకే ఇక్కడి నుంచి తరలిస్తున్నామంట. అసలు ఈ పైపును దొంగతనం చేసేటటువంటి పైపు అది ఇరవై ఫీట్ల పైపు, దాన్ని లేపాలంటేనే క్రేన్ కావాలి, అది కూడా త్రీ హండ్రెడ్ కెపాసిటీ ఉన్న ట్రే క్రేన్ కావాలి.
అట్లాంటి పైపుల్ని దోచుకొని దొంగతనంగా తరలించటం కోసం కావాలని ఇదొక సాకుని అడ్డం పెట్టి ఇక్కడి నుంచి పైప్ లైన్ తొలగిస్తున్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారితో మాట్లాడడం జరిగింది. వారు తక్షణమే సార్ నేను ఆపిచ్చేస్తానని మాటిచ్చారు. గౌరవ కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్తాను. ఇమ్మీడియట్గా ఇక్కడ ఇక్కడి నుంచి తరలిస్తున్నటువంటి పైపుల్ని ఆపివేయాలి. లారీల్లో తరలిస్తున్నటువంటి పైపుని ఆపివేయాలి. ఈ పైపులు కానీ తరలిస్తే తక్షణం వారిపై చర్యలు తీసుకోవాలి, వారి మీద కేసులు కట్టాలి. ఏ టెండర్ తోటి, ఏ అధికారంతో, ఏ నాయకుడి యొక్క చొరవతోటి మీరు ఈ పైపులు ఇక్కడి నుంచి తొలగిస్తున్నారో ఇది బహిర్గతం చేయాలి. ఎర్రగొండ పాలెన్ని ఏ విధంగా దోచుకుంటున్నారో, ఇసుకను దోచుకుంటున్నారు, పక్క నుంచి తెచ్చి అమ్ముకుంటున్నా కూడా అమ్మనివ్వట్లేదు, కుప్పలు కొట్టించేసి వ్యాపారం చేస్తున్నారు, మట్టిని దోచుకుంటున్నారు. లేఅవుట్లు వేసుకొని ఎవడన్నా చిన్న వ్యాపారాలు చేస్తుంటే ఆ లేఅవుట్ మీద గజానికి ఇంత చొప్పున డబ్బులు కొట్టేస్తున్నారు. ఇవాళ ఏకంగా ఎంత బరి తెగించారంటే వీళ్ళు, పోలీసు వారు ఉన్నారు కదా, వారిని బెదిరించి, వారిని అడ్డం పెట్టుకొని బెదిరించి ఏమైనా చేయొచ్చు అనేటటువంటి ఒక ధీమాతోటి అడ్డగోలుగా పైపులను తొలగిస్తున్నారు. ఇది అత్యంత దుర్మార్గం. ఇమ్మీడియట్గా అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలి. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు కూడా దీనిలో చొరవ తీసుకొని కేసులు